చివరి గురువారం, నాల్గవ గురువారం ఈ కథను గనుక వింటే అన్న పానీయాలకి ఏ లోటు ఉండదు. మొన్న మనం చెప్పుకునే విధంగా బలరామకృష్ణులకు ఎక్కడికి వెళ్ళినా ఆహారం దొరకలేదు. చివరికి చేసేదేం లేక ఇద్దరు సముద్రం వైపుగా వెళ్ళారు. సముద్రం తీరాన నిత్యానంద స్వాముల వారి ఆశ్రమము కనిపించగా అక్కడకు వెళ్ళారు. అక్కడ అన్న వస్త్రాలకు లోటు లేదు. ఎవరైనా ఆ ఆశ్రమంలో ఎన్ని దినములున్నను ఎంత భోంచేసినా అక్షయ పాత్ర వలె తరగదు. కాని బలరామ జగన్నాథ స్వాములు అక్కడకు వెళ్ళగానే లక్ష్మీదేవి ఏ పదార్థాలు లేకుండా చేసింది. సూర్యుని తాపానికి విష్ణువు సొమ్మసిల్లి పడిపోయాడు. బలరాముడు తమ్ముడిని సేద తీర్చాడు. అక్కడ నుంచి బయలుదేరిన అన్నదమ్ములిద్దరూ మరి ఒక భవనానికి చేరుకున్నారు. అది లక్ష్మీదేవి నివసిస్తున్న భవనం. చాలా దినాల నుంచి తిండి లేక నీరసించి ఉన్న వారిద్దరినీ లక్ష్మీదేవి చూసింది. జాలి కలిగింది. వెంటనే ఆమె స్వయంగా పిండి వంటలతో భోజనం తయారు చేసి దాసి చేత వారికి స్నానాలకు నీరు పెట్టించి చెలికత్తెల ద్వారా వారికి భోజనం వడ్డించింది. వారు సంతృప్తిగా కడుపు నిండా భుజించి బయటనున్న అరుగు మీద విశ్రాంతి తీసుకున్నారు. కానీ వారికి నిద్ర పట్టలేదు. ఆ ఇల్లు, ఆ ప్రాంతం, ఆ వంటకం అన్నీ వింతగా తోచాయని ఆలోచిస్తున్నారు. అంతలో ఒక చెలికత్తె వచ్చి, ఓ స్వాములారా, మీది ఏ గ్రామం? ఎక్కడి నుంచి ఇక్కడికి చేరారు? మీకు భార్యాబిడ్డలు ఉన్నారా లేరా? ఇలా ఎందుకు తిరుగుతున్నారు అని అడుగగా ఏమి చెప్పాలో తోచక వారు ఒకరి మొహం ఒకరు చూసుకొని శ్రీహరి ఇలా చెప్పాడు. ఇతడు నా అన్న ఆగు బలరాముడు, నేను శ్రీహరిని. మా తొందరపాటు వల్ల నా ఇల్లాలగు లక్ష్మీదేవిని ఇంటి నుంచి వెళ్ళగొట్టి ఈ కష్టాలు కోరి తెచ్చుకున్నాము. ఏ స్త్రీ వలన అష్ట ఐశ్వర్యాలు కలుగును, ఏ నారీమణి కరుణా కటాక్షముల వలన వంశాభివృద్ధి కలుగును, ఏ వనితామణి ఎల్లవేళలయందు తనను నమ్మి కొలిచిన వారి ఇళ్లలో మెలుగుతుందో అటువంటి లక్ష్మీదేవి మమ్మల్ని విడిచి వెళ్ళింది. అప్పటి నుంచి మాకు దరిద్రము కష్టాలు కలిగాయి అని చెప్పాడు. ఆ దాసి వలన ఆ ఇల్లు లక్ష్మీదేవి మందిరమే అని తెలుసుకొని చాలా ఆనందించారు. బలరాముడు విష్ణుతో, సోదరా, నీవు లక్ష్మీదేవి వద్దకు వెళ్ళి మనం చేసిన తప్పును క్షమించమని చేతులు పట్టుకొని ప్రార్థించు అని చెప్పి లోనికి పంపెను. శ్రీహరి లోనికి వెళ్ళగానే లక్ష్మీదేవి భర్తను చూసి నమస్కరించి నీళ్లతో హరి పాదాలను కడిగి ఆ నీటిని తలపై జల్లుకొని పువ్వులతో పూజించి ఇలా పలికింది. నాదా, మీ అన్నదమ్ములిద్దరూ నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టారు కదా, ఇప్పుడెలా నా ఇంట భోజనం చేస్తున్నారు? చండాలపు దాని ఇంటికెలా వచ్చారు? ప్రాణాలు పోసినప్పుడు జాతి కులభేదాలు అడ్డు రాకూడదా అని నిష్ఠూరాలాడింది. శ్రీహరి చిరునవ్వుతో, ప్రియా, మేమిద్దరం భిక్షమెత్తుకోవడం అంతా తెలుసుకున్నారు. నీవు మాకు భోజనం పెట్టడం కూడా అందరూ చూశారు. మాకు శిక్ష సరిపోయింది. నీవు లేనందున వైకుంఠం చిన్నబోయింది. నిన్ను వదిలినందుకు మాకు అన్ని లోపాలే జరిగాయి. కనుక మా వెంట రమ్ము, వైకుంఠానికి పోదాం అని పలుకగా శ్రీహరి మాటలకు లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టగానే అన్నీ యథాప్రకారంగా మారాయి. ధనాగారమంతా ధనముతో బంగారముతో నిండాయి. వస్తువాహనాలతో దాసీజనులతో భక్తకోటితో వైకుంఠము కలకల్లాడింది. కనుక ఓ నారద, గురువారం నాడు లక్ష్మీ పూజ చేసి ఈ పురాణమును చదివినను లేక విన్నా అలాంటి వారుకు వెనుకటి జన్మలో చేసిన పాపాలు నశించి మోక్షం కలుగటియే కాక 1,00,000 గోదానాలు చేసినంత ఫలితం కలిగి అష్టైశ్వర్యాలతో తొలతూగుదురు. ఈ లక్ష్మీ పురాణము పఠనము ప్రతి మానవుడు ముక్తి నొందుటకు మార్గదర్శకము కాగలదు అని పరాశముని నారదునికి లక్ష్మీ పురాణము గురించి వివరించాడు. కథ సమాప్తం.
మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.